మాధురినండి, welcome to crazy recipes. ఇవాళ టేస్టీ రెసిపీ ఏంటంటే చనా పన్నీర్ పులావ్ అండి. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా తయారు చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. దాంతో పాటుగా రైస్ కుక్కర్లో మనం పాలక్ పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దాము. ముందుగా చనా పులావ్కి స్టవ్ మీద ఇక్కడ నేను పాన్ని పెడుతున్నానండి. పాన్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ని వేడి చేస్తున్నాను. దీంట్లోకే ఒక 2 లవంగాల్ని అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కని వేశాను. తర్వాత ఒక సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కాబూలీ శనగల్ని తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో దేశీ చనాని కూడా తీసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ అన్ని వైపులకి తిప్పుకుంటూ 2 నిమిషాల పాటు వేపుకోవాలి. దీంట్లోకి ఒక స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నానండి. ఇది కూడా అంతా బాగా కలిసేలాగా కలిసి ఇంకొక 2 నిమిషాల పాటు వేగేలాగా చూసుకుందాము. ఇప్పుడు నేను ఒక కప్పు కాబూలీ శనగల్ని తీసుకొని 6 గంటల పాటు నానబెట్టానండి. నానబెట్టిన వాటిని ఒక కప్పు దాకా వేశాను. ఇలాగా శనగలు కూడా నూనెలకు వేసి బాగా వేగేలాగా వేయిద్దాము. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసి ఇలాగా నేను ఎసురుతో పాటుగా బియ్యాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. బియ్యాన్ని నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. అలాగే దీంట్లోకి ఇక్కడ నేను ఒక 150 గ్రాముల పన్నీర్ని తీసుకుంటున్నాను. ఫ్రెష్ పన్నీర్ అండి. పన్నీర్ని డైరెక్ట్గా వేసేయటమే, మనం ముక్కల్లాగా కట్ చేసేసి వేసుకోవటమేనండి. ఇప్పుడు దీంట్లోకి మనం అర స్పూన్ దాకా ఉప్పుని అలాగే అర స్పూను కారాన్ని కూడా వేద్దామండి. ఈ రెండింటితో పాటుగా ఇంకొక అర స్పూను గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను పెద్దగా ఎక్కువ స్పైసెస్ ఏమీ వేయట్లేదండి. అలాగే దీని మొత్తానికి సరిపడా ఒక పావు కప్పు దాకా, అంటే ఒక 10 రెమ్మల పుదీనాకుని అలాగే ఒక 2 రెమ్మల కొత్తిమీర ఆకుని కూడా వేసుకొని ఇవన్నీ కూడా డైరెక్ట్గా అన్నంలోకి బాగా కలిసేలాగా కలిపేసేసి దీని మీద మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుంటే చాలండి. వేడి వేడిగా పన్నీర్ చనా పులావ్ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. నన్ను నమ్మి ఒక్కసారి ఈ పులావ్ చేయండి, ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. దీని కాంబినేషన్గా మనం రైతాతో తింటే ఇంకా అంతేనండి. చాలా క్విక్గా లంచ్ బాక్స్కి ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ. చనా అంతా కూడా బాగా ఉడికి పన్నీర్ అంతా కూడా సాఫ్ట్గా అయ్యి మసాలాలు పట్టి చాలా బాగుంటుంది. చనా పులావ్ అయితే అయిపోయింది. మనం నెక్స్ట్ పాలక్ పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ముందుగా పాలకూరని ఆలుగడ్డని రెండు కలిపి ఈ పులావ్ని చేస్తున్నాను. అది కూడా రైస్ కుక్కర్లో క్విక్గా అయిపోతుంది. ఎంతమంది వచ్చినా తొందరగా చేసి పెట్టేసేయచ్చండి. అలాగే డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా. పాలకూరని తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక కట్ట పాలకూరని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసి పెట్టేస్తున్నాను. దీంట్లోకి ఒక 7-8 రెమ్మల వెల్లుల్లిపాయ రెబ్బల్ని, ఒక చిన్న అల్లం ముక్కని, ఒక 3 పచ్చిమిరపకాయల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ కట్ చేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న టమోటాని వేసుకోండి. మొత్తాన్ని కూడా ఇలాగ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. స్టవ్ మీద బాండీని పెట్టుకోండి. బాండీలోకి ఒక 2 స్పూన్ల నెయ్యిని, 2 స్పూన్ల నూనెని వేసి దీంట్లోకి ఒక 10 జీడిపప్పు ముక్కల్ని ముందుగానే దోరగా వేయించి ఓ పక్కకి తీసి పెట్టుకోవాలి. జీడిపప్పులు లాస్ట్లో యాడ్ చేసుకుందాము, అప్పుడు మనకి అక్కడక్కడ తింటూ తగిలి కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను జీలకర్రని వేద్దాము. అలాగే ఒక 2 లవంగాల్ని, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా యాడ్ చేద్దాము. అలాగే ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకుందాం. సన్నగా పొడుగ్గా తరిగిన ఒక ఉల్లిపాయని, సన్నగా చిన్న ముక్కలుగా తరిగిన ఒక క్యాప్సికమ్ని వేసి ముందుగా ఈ రెండు వేగటానికి టైం పడుతుంది కాబట్టి 2 నిమిషాల పాటు వేగాక ఒక బంగాళదుంప పెద్ద తీసుకున్నానండి. అలాగే ఇలాగ పెద్ద ముక్కలుగా ముక్కల్ని కూడా కట్ చేసుకున్నాను. ఈ ముక్కల్ని కూడా వేసేసి ఇంకొక 2 నిమిషాల పాటు వేపుకుందాము. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసి అన్ని వైపులకి తిప్పుకుంటూ 2 నిమిషాల పాటు దీంట్లో ఉన్న నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేలాగా మొత్తాన్ని కూడా మగ్గనిద్దాం. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం కూడా కలుపుతూనే ఉండాలి. చివరిగా అన్నానికి అలాగే రైస్కి కర్రీకి మొత్తానికి సరిపడా ఒక స్పూన్ ఉప్పుని, అలాగే ఒక 3/4 స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని యాడ్ చేసి మొత్తం కలిసేలాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ నేను ముందుగానే ఒక కప్పు బియ్యానికి కరెక్ట్గా 2 కప్పుల రైస్ని కడిగి నీళ్లను కూడా కొలుచుకొని పెట్టుకున్నాను. దీంట్లోకి ముందుగా మనం తయారు చేసుకున్న ఈ కర్రీ మొత్తాన్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసేసి రైస్ కుక్కర్లో పెట్టేద్దామండి. క్విక్గా బ్యాచులర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్దీ రెసిపీ కూడా. 10 నిమిషాలు వెయిట్ చేస్తే మనకి రైస్ అంతా రెడీ అయిపోయింది టేస్టీగా. Thank you. Bye bye.